Q nine న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేస్తామని ప్రకటించినందున ఆర్మూర్లో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలోని జరాత్నగర్లో మున్సిపల్ కౌన్సిలర్, ప్రముఖ న్యాయవాది, బార్ అసో అసోసియేషన్ మాజీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి సంగీత ఖాందేశ్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సంగీత ఖాందేశ్ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఏకకాలంలో ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం చాలా గొప్ప విషయమని, ఇది చాలా సాహసోపేతమైన నిర్ణయమని, దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తూ దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న రైతులు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఖాందే సత్యం, మక్కల సంతోష్, బాజన్న, దండుగుల సుధాకర్, డి శ్రీనివాస్, రైతులు సట్టి చిన్న నర్సన్న, సట్టినందు, బొడమి నారాయణ, అంగూర్ శ్రీనివాస్, మాగిన్ ఎల్లయ్య, మక్కల ఎల్లయ్య, పూషెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.